జగన్ పక్కా ప్లాన్ వర్కౌట్. సునామీ వస్తే ఎలా ఉంటుంది? తుఫాన్ ముద్దు నిశ్శబ్దంలా జగన్ రావడం ఖాయమా? ఏపీ ఎన్నికల్లో జగన్ మరోసారి చరిత్ర సృష్టించబోతున్నారు. కనీ విని ఎరగని రీతిలో ప్రత్యర్థుల మైండ్ బ్లాక్ అయ్యేలా జగన్ ప్రభంజనం సృష్టిస్తూ అంచనాలకు మించి ఎవరు ఊహించని రేంజ్లో సీట్లు సాధించబోతున్నారా? ఇప్పుడు ఏ రచ్చబండ దగ్గరైనా అదే చర్చ నడుస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలు హైటెన్షన్ నడుమ జరిగాయి. అన్ని పార్టీలు ధీమాతో ఉన్నాయి. గత ఎన్నికల కంటే ఎక్కువ సీట్లు సాధిస్తామని జగన్ ధీమా కనిపించారు. ఈ ఎన్నికలు జగన్, చంద్రబాబు ఇద్దరి సమర్థతకు పరీక్షగా మారాయి. జగన్ ఓటమి లక్ష్యంగా చంద్రబాబు రెండు పార్టీలతో జతకట్టారు. జగన్కు వ్యతిరేకంగా ప్రధాని మోదీతో సహా బీజేపీ నేతలు చంద్రబాబు, పవన్ ప్రచారం చేశారు. జగన్ తాను తొలి నుంచి సింగిల్గా పోటీ చేసిన గెలుస్తాననే ధీమాతో ఉన్నారు. తాను అమలు చేసిన సంక్షేమం తనను గెలిపిస్తుందనే నమ్మకం. ఎన్నికల మేనిఫెస్టోలోనూ పెద్దగా కొత్త హామీలు ఇవ్వలేదు. అమ్మఒడి, రైతు భరోసా, పెన్షన్ విషయంలో కొంతమేర పెంపుదల ప్రకటించారు. ఇదే సమయంలో చంద్రబాబు సూపర్ 6తో పాటు 50 ఏళ్లకే పెన్షన్తో సహా మరిన్ని ఆకర్షణీయ పథకాలను ప్రకటించారు. పవన్ సూచించిన షణ్ముఖ పథకాలను అందులో చేర్చారు. ఇందులో బీజేపీకి ప్రమేయం లేదని చెప్పడంతో మేనిఫెస్టో తేలిపోయింది. అయితే జగన్ నుంచి హామీల విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించారు. తాను 5 ఏళ్ల కాలంలో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చిన విషయాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. అదే సమయంలో చంద్రబాబు ఇదే కూటమి నేతలతో కలిసి 2014లో ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయని అంశాలను ప్రతి సందర్భంలోనూ వివరిస్తున్నారు. దీనికి కారణంగానే చంద్రబాబు, పవన్ ప్రకటించిన మేనిఫెస్టోతో బీజేపీ సంబంధం లేనట్లుగా వ్యవహరించింది. ఆచరణ సాధ్యం కాని హామీలుగా బీజేపీ నేతలు వ్యాఖ్యలు చేశారు. దీనిని జగన్ అందిపుచ్చుకున్నారు. చంద్రబాబు హామీలను బీజేపీ నేతలే నమ్మడం లేదని, సాధారణ ప్రజలను మోసం చేసేందుకే సాధ్యం కాని హామీలు ప్రకటించారని ప్రజల్లోకి తీసుకెళ్లారు. చంద్రబాబు చెప్పిన సంపద గురించి లెక్కలతో విశ్లేషించారు. చంద్రబాబుతో సహా కూటమి నేతలు తమ ఎన్నికల మేనిఫెస్టో గురించి ఎన్నికల ప్రచార సభలో పెద్దగా ప్రస్తావన చేయడం లేదు. అటు జగన్ తాను తిరిగి అధికారంలోకి వస్తేనే పథకాల కొనసాగింపు, తాను గెలవకుంటే పథకాల ముగింపు అని బలంగా ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు, పవన్ పూర్తిగా తమ ప్రచార సభలో జగన్ను టార్గెట్ చేశారు. టీడీపీ నేతలు తమ సంక్షేమ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో విఫలమయ్యారు. జగన్ ప్రయోగించిన విశ్వసనీయత అంశం ప్రతిపక్షాలను ఆత్మరక్షణలోకి నెట్టేసింది. చంద్రబాబు చెప్పినా అమలు చేయరంటూ జగన్ ప్రచారం ప్రజల్లోకి వెళ్ళింది. దీంతో చివరి 3 రోజులు మరింత విశ్వసనీయత, పథకాల అమలు, సామాజిక సమీకరణాలను వివరిస్తూ జగన్ పూర్తిగా కూటమిపైన అటాకింగ్ కు సిద్ధమయ్యారు. ఇది ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఓటింగ్పై ప్రభావం చూపించిందని విశ్లేషకులు చెప్తున్నారు.